అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ బుడిపిటి, టీమ్ లోకేష్ యువసేన. చిర్రి బాలరాజు చిర్రి బాలరాజు ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా పోలవరం నిర్వాసిత నిర్వాసిత ప్రాంతంలో ఆయన పర్యటించడం జరుగుతుంది. అలాగే పోలవరం అభ్యర్థిగా నిలబడటం జరుగుతుంది. అలాగే ఈరోజు మరి చిర్రి బాలరాజు గెలిస్తే ఏం చేస్తాడని చాలామంది సన్నాసులు ఆయన మీద విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే చిర్రి బాలరాజు గెలిస్తే జనసేన గెలిచినట్టు, జనసేన గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు బీజేపీ గెలిచినట్టు. పవన్ కళ్యాణ్ గారికి నూటికి నూరు శాతం బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయి. మోడీ గారితో బెస్ట్ ఫ్రెండ్ అనిపించుకునే ఒక మంచి దృఢ ఫ్రెండ్షిప్ ఉంది. కాబట్టి ఆ దృఢమైన ఫ్రెండ్షిప్ని ఆయన మన పోలవరం నిర్వాసితుల కోసం వాడతారు అనేది నా నమ్మకం. కాబట్టి జనసేన పార్టీ గెలిస్తే పోలవరం సమస్యలన్నీ తీరిపోయినట్టే. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతారు, మోడీ గారితో మాట్లాడతారు. మనకి రావాల్సిన నిధులు, మనకి రావాల్సిన ఏదైతే పోలవరం నిర్వాసితులందరికీ రావాల్సిన ప్యాకేజీ గురించి స్పష్టంగా మాట్లాడి, ఇప్పుడిస్తున్న ప్యాకేజీని కూడా ఆయన పెంచి నూటికి నూరు శాతం మనకి మంచి ఇళ్ళు, పునరావాసం, పునరావాసంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి కూడా మరి మౌలిక సదుపాయాలతో కూడిన పరిశ్రమలు తీసుకొచ్చి మనల్ని ఆదుకుంటారు అనేది నా నమ్మకం. ఈ నమ్మకం కానీ మీకు కలిగినట్లయితే మరి చిర్రి బాలరాజు గారిని గ్లాస్ గుర్తుపై ఓటేసి మీరు అత్యధిక మెజార్టీతో, లక్ష మెజార్టీతో గెలిపించండి. మిమ్మల్ని అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో పెట్టుకొని మరి మన పోలవరం నిర్వాసితులందరికీ కూడా న్యాయం చేస్తాడు. ఆయన పోలవరం అభ్యర్థిని అంటే ఈ సీటు తీసుకోవడానికి గల కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, పోలవరం నిర్వాసితులందరికీ న్యాయం చేయాలి, గిరిజన బిడ్డలందరినీ కూడా గుండెల్లో పెట్టుకోవాలి. రెండే రెండు విషయాలు ఆయన చెప్పడం జరిగింది. నాకు పర్సనల్గా చెప్పలేదులే కానీ ఆయన నేను ఆయన పేపర్ స్టేట్మెంట్ చూశాను. పోలవరం నిర్వాసితులందరికీ కూడా ఈ ప్రభుత్వం అన్యాయం చేసింది కాబట్టి నేను న్యాయం చేస్తా. న్యాయం చేయాలంటే ఇక్కడ నా అభ్యర్థి నిలబడాలి. గిరిజనులందరినీ కూడా దత్తత తీసుకుంటా, గిరిజనులందరినీ దత్తత తీసుకొని గిరిజనులందరికీ కూడా పెద్దపీట వేస్తా, నా గుండెల్లో పెట్టుకుంటా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మరి గిరిజనులందరికీ న్యాయం జరిగిందంటే గిరిజనేతరులకు కూడా న్యాయం జరిగింది. పోలవరం సమస్యల మీద ఆయన ఈరోజు ముందుకెళ్తున్నాడంటే నూటికి నూరు శాతం ఆయన మనకు న్యాయం చేయడానికే ముందుకెళ్తున్నాడు. కాబట్టి ఆయన తెలుగుదేశంతో కలిసి మరి ఈరోజు బీజేపీతో కలిసి పోలవరం నిర్వాసితుల్లో ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో, ఈరోజు మనకి ప్యాకేజీ రాలేదు, పొలాలకి ప్యాకేజీ రాలేదు, పదిహేడు మనకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజీ రాలేదు. అలాగే ఈరోజు మనం చూసుకుంటే పట్టా భూములకి ఇంతకుముందు లక్షా పదిహేను వేలు ఇస్తే వాటికి ఐదు లక్షలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి హామీని కూడా మరి పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టారు. అది కూడా ఆయన పరిశీలిస్తున్నారు. మరి మనకున్న ఈ సమస్యలన్నీ తీరిపోవాలంటే మరి గాజు గ్లాసు మీద గుద్దితే లక్ష సౌండ్, లక్ష మెజార్టీ రీసౌండ్ రావాలి. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టి మొత్తం ఈ పోలవరం మీద ఉంటుంది. అది గుర్తుపెట్టుకో పోలవరం నిర్వాసితుడా. ఎవరో వచ్చి ఐదు వందలు ఇచ్చారు, ఎవరో వచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చారు, ఎవరో వచ్చి రెండు వేలు ఇచ్చారని కానీ నువ్వు మోసపోతే మళ్ళీ నువ్వు నీ బతుకు ఇదే బురదలో కూరుకుపోయే బతుకు అవుతుంది తప్ప నీ బతుకు మారదు అని చెప్పి పోలవరం నిర్వాసితులందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నా. వైసీపీ వాళ్ళు హామీలు ఇచ్చారు, వైసీపీ వాళ్ళు మాయ చేశారు, వైసీపీ వాళ్ళు ఈరోజు మనల్ని మభ్యపెట్టారు. ఇదే తెల్లం బాలరాజు మనకి ఎన్ని మాయ మాటలు చెప్పాడు, అన్ని చెప్పారని మాయ మాటలు చెప్పాడు. ఏం చేశాడు ఈ తెల్లం బాలరాజు? ఏం ఊడబీకాడని అడుగుతున్నా నేను. కాబట్టి మోసపోయింది చాలు. మనం నిర్వాసితులం, మన సం మనకి సమస్యలు పెద్దవి, మనం చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం. ప్రతి ఏటా గోదావరి వస్తుంది, మమ్మల్ని కొట్టుకుపోతున్నాం. గోదావరి వస్తుంది, మనందరం కొట్టుకుపోతున్నాం. మన పంటలు, మన బట్టలు, మన దుప్పట్లు, మన మంచాలు, మన టీవీలు ప్రతి ఒక్కటి కొట్టుకుపోతుంది. ఏమైనా ఈ ప్రభుత్వం మనల్ని ఆదుకుందా? ఏ ఒక్క రూపాయినా ఎవరికన్నా ఇచ్చిందా? అరాకొర వంద మంది ఉంటే పది మందికి డబ్బులేసి ఈ ప్రభుత్వం దులుపుకుంది. ఇలాంటి పనికి మాలిన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకుంటే మళ్ళీ కూడా మనం ఇదే ప్రభు ఇదే బురదలో ఐదు సంవత్సరాలు బతకాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకొని నిర్వాసితుడని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇది నేను నా పోలవరం నిర్వాసితుల కోసం మంచి జరగాలని చెప్పేసి నేను లైవ్ ఈ వీడియో చేయటం జరుగుతుంది. మీ అందరికీ మంచి జరగాలంటే పవన్ కళ్యాణ్ గారు గెలవాలి. గాజు గ్లాసు లక్ష మెజార్టీతో దూసుకుపోతే మీ అందరికీ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలవరం ప్రాజెక్టు కాబట్టి, ఈ ప్రాజెక్టు మరి కేంద్రంలో ఉంది కాబట్టి కేంద్రం నుంచి నిధులు తేవాలంటే దానికి సాధ్యం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళిద్దరికీ ఉన్న మంచి రిలేషన్ వల్ల నూటికి నూరు శాతం మనకి ఏ నిధులు కావాలంటే అన్ని నిధులు తీసుకొచ్చి మనల్ని అందరిని ఆదుకుంటారు. ఆదుకోవాలంటే మనందరం ఇక్కడ గాజు గ్లాసుని గెలిపించాలి, చిర్రి బాలరాజుని గెలిపించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఇప్పుడు వచ్చి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి మళ్ళీ మనకి ఏదో డబ్బులు ఇచ్చి నేను మీకు అది చేస్తా ఇది చేస్తా అంటే మాత్రం మోసపోయారా? మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇదే గోదావరిలో ఏదో ఒక రోజు కొట్టుకుపోవటం ఖాయం అని చెప్పి నా నిర్వాసితులందరికీ హెచ్చరిక జారీ చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్న, జై పవన్ అన్న, జై పోలవరం.